ఆర్బీవీఆర్ఆర్ మహిళా కళాశాల ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అనుబంధిత స్వయం ప్రతిపత్తి కళాశాల ఎన్ఐసిసి ఐదవ చక్రంలో ఏ గ్రేడ్తో గుర్తింపు పొందినది. నారాయణగూడ, హైదరాబాద్ అనగా తెలంగాణ ప్రెస్ నివేదిక. ఔషధ మొక్కలు మరియు సహజ ఉత్పత్తుల పరిశోధనలో ఆవిష్కరణలు అనే అంశంపై అంతర్జాతీయ సదస్సు ఫిబ్రవరి 12న జరిగింది. అంటే ఫిబ్రవరి 12, 2026. అనగా చెప్పేది ఏంటంటే, ఫిబ్రవరి 12 నుండి 14 వరకు ఆర్బీవీఆర్ఆర్ మహిళా కళాశాల, తెలంగాణ ఔషధ మొక్కల మండలి మరియు న్యూఢిల్లీకి చెందిన Society for Conservation and Resource Development of Medicinal Plants సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఔషధ మొక్కలు మరియు సహజ ఉత్పత్తుల పరిశోధనలో ఆవిష్కరణలు అనే అంశంపై అంతర్జాతీయ సదస్సు ప్రారంభ సమావేశాన్ని బేగంపేటలోని టూరిజం ప్లాజా the plaza green lands లో విజయవంతంగా నిర్వహించారు. ఈ సదస్సును ముఖ్య అతిథిగా కార్తిక అనగా కాకతీయ విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ కె ప్రతాప్ రెడ్డి గారు ప్రారంభించారు. విశిష్ట అతిథులుగా శ్రీమతి డాక్టర్ ఏ సోనీ బాలాదేవి, అలాగే ఐఎఫ్ఎస్ యువజన సేవల కమిషనర్ మరియు డాక్టర్ గోవింద ప్రతాపరావు, అలాగే అధ్యక్షుడు, Society for Conservation and Resource Development of Medicinal Plants తదితరులు పాల్గొనడం జరిగింది.
ఒక అంతర్జాతీయ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాము. ఔషధ మొక్కలు మరియు సహజ ఉత్పత్తులు అనేటువంటి అంశం మీద అంతర్జాతీయ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాము. దేశ విదేశాల నుంచి చాలా మంది శాస్త్రవేత్తలు వచ్చారు. ఈ శాస్త్రవేత్తలు ఈ కార్యక్రమానికి హాజరై వాళ్ళ యొక్క లెక్చర్స్, ప్రజెంటేషన్స్ ఇవ్వబోతున్నారు.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు? అసలు టైమింగ్స్ ఏంటి? ఏమేమి ప్రజెంటేషన్?
విదేశాలలోని 16 యూనివర్సిటీల నుంచి వచ్చారు వాళ్ళు. ఉదాహరణకు శ్రీలంక, ఇండోనేషియా, మలేషియా, యుఎస్ఏ, యూకే ఇలాంటి దేశాలలో నుంచి వచ్చారు. వాళ్ళతో మాకు అంతకుముందు రీసెర్చ్ కొలాబరేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చి ఈ వాళ్ళ యొక్క రీసెర్చ్ అవుట్పుట్స్ ను ఇప్పుడు అందజేస్తున్నారు. అంతేకాకుండా మన భారతదేశానికి చెందినటువంటి తొమ్మిది యూనివర్సిటీల వాళ్ళు కూడా రావడం జరిగింది. అంతేకాకుండా 13 రీసెర్చ్ ల్యాబ్ల నుంచి, వివిధ కళాశాలల నుంచి కూడా ఈ పరిశోధకులు వచ్చి వారి యొక్క పరిశోధనా వ్యాసాలను సమర్పించనున్నారు. మేము ఇలాంటి సమావేశాలు అనేది మా కాలేజీ 1954లో స్థాపించబడింది. దాదాపుగా 30 సంవత్సరాల క్రితం మా కాలేజీ స్వయం ప్రతిపత్తిని సాధించుకుంది. 40 సంవత్సరాల నుంచి మేము ఈ రకమైనటువంటి కార్యశాలలను కానీ కాన్ఫరెన్సెస్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు మెయిన్ ఎలాంటి ప్రోగ్రామ్ ఈరోజు కండక్ట్ చేస్తున్నారు?
ఈరోజు మొదట ప్రారంభోత్సవం ఇనాగ్రల్ సెషన్ జరిగింది. ఇనాగ్రల్ సెషన్ జరిగిన తర్వాత కీనోట్ స్పీకర్స్ వాళ్ళ యొక్క ఫైండింగ్స్, రీసెర్చ్ ఫైండింగ్స్ ను వాళ్ళు ఇప్పుడు మాతో షేర్ చేసుకోబోతున్నారు.
జనాల్లోకి ఈ ప్లాంట్స్ అవి మీరు అన్నారు కదా, ఎట్లాంటి మీ సందేశాన్ని తీసుకెళ్తున్నారు?
ఇంతకుముందు మనకు అన్ని కల్చర్స్ లో ఈ యొక్క మొక్కల నుంచి ఉన్నటువంటి ఏవైతే పదార్థాలు ఉన్నాయో అవన్నీ కూడా ఔషధానికి ఉపయోగపడేవారు. చరకుడు కానివ్వండి, రకరకాల మన పూర్వీకులు, మన యోగులు వారందరూ మనకు మన చుట్టూ లభించేటువంటి మొక్కల నుంచి తీసుకున్నటువంటి ఉత్పత్తులనే వ్యాధులు నయం చేయడానికి వాడేవారు. ఉదాహరణకు పసరికలు, జాండిస్, ఇట్లాంటి వాటన్నిటికీ కూడా, తర్వాత చర్మ సంబంధించినటువంటి వ్యాధులు, జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు, ఋతు సంబంధమైనటువంటి వ్యాధులు, ఇలా అన్ని రకాల వ్యాధులకు మన భారతదేశంలో ఔషధాలు ఉన్నాయి. ఈ మొక్కల నుంచి, మన చుట్టూ పెరిగేటువంటి మొక్కల నుంచి మందు తయారు చేసి మన అమ్మమ్మలు, తాతలు వాళ్ళందరూ ఇచ్చేవాళ్ళు. అది తర్వాత సింథటిక్ డ్రగ్స్ వచ్చిన తర్వాత, ఏదైతే కృత్రిమంగా ఔషధాలను ఉత్పత్తి చేయడం మొదలు పెట్టిన తర్వాత దానికి ప్రాచుర్యం తగ్గిపోయింది. ఈ కృత్రిమమైన డ్రగ్స్ తోటి ఇప్పుడు మనం ఏవైతే వాడుతున్నామో పారాసిటమాల్ కానీ వేరే ఇతర ఔషధాలు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఔషధానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. తర్వాత కాస్ట్ చాలా ఎక్కువ ధరలలో ఉంటాయి. సో ప్రజలకు అందుబాటు అయినటువంటి ధరలలో, తర్వాత అతి తక్కువ దుష్ప్రభావాలు కలిగినటువంటి ఈ ఔషధ మొక్కల నుంచి తీసేటువంటి ఉత్పత్తులను కనుక మార్కెట్లోకి తీసుకెళ్ళినట్టయితే మనకు సహజమే, అంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సహజంగా దొరుకుతాయి.
న్యాచురల్గా
రెండవది ఏంటంటే తక్కువ ధరకు దొరుకుతాయి. మూడవది ఏంటంటే మన ప్రాచీన భారతీయ వ్యవస్థ చాలా ఉత్కృష్టమైనది, మహోన్నతమైనది. దానన్నిటినీ మన వారసత్వ సంపద కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. విదేశాలన్నింటికంటే కూడా మన దేశము చాలా, మన వారసత్వ సంపద చాలా ప్రాచీనమైనటువంటిది. ఈ ప్రాచీనమైనటువంటి సహజ ఉత్పత్తులు అంటే ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలు, వాటి ఉత్పత్తులను కనుక వెలుగులోకి తీసుకొని వచ్చి అవి బహుళ ప్రాచుర్యంలోకి తీసుకొని వెళ్ళినట్లయితే తప్పకుండా ప్రపంచంలోనే భారతదేశం మొదటి స్థానంలో నిలబడుతుందని నేను అనుకుంటున్నాను.
ఇది ఎన్ని రోజులు మేడం ప్రోగ్రామ్?
ఇది 3 రోజులు జరుగుతుంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి. మూడో రోజు మాత్రము ట్రెడిషనల్ హీలర్స్, అంటే సాంప్రదాయంగా ఈ వ్యాధులకు చికిత్స చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా వస్తున్నారు. వాళ్ళతో కూడా ఒక సమావేశం నిర్వహించబడుతుంది. ఇది ఒక ఆర్బీవీఆర్ఆర్ విమెన్స్ కాలేజ్ కాదు. ఆర్బీవీఆర్ఆర్ women's college Telangana medicinal plants board తోటి సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది. వారు ఈ మూడవ రోజు ట్రెడిషనల్ హీలర్స్ మీట్ వారు ఏర్పాటు చేస్తున్నారు. సోనీ బాలా మేడం గారు అయితేనేమి, రాజేంద్ర గారు అయితేనేమి, వారందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించడం వల్లనే మేము ఈ సమావేశాన్ని నిర్వహించగలుగుతున్నాం.
ఇది మెడిసినల్ ప్లాంట్ మీద ఇంటర్నేషనల్ సెమినార్ ఇది. దాదాపు 13 దేశాల నుంచి పార్టిసిపెంట్స్, డెలిగేట్స్ ఉన్నారు. దేశవ్యాప్తంగా యూనివర్సిటీస్ నుంచి, కాలేజెస్ నుంచి కూడా డెలిగేట్స్ ఉన్నారు. సిటీ నుంచి ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, రీసెర్చర్స్ సిటీలో ఉన్నారు. ఇది ఆర్గనైజ్ చేస్తుంది రాజబహదూర్ వెంకటరామరెడ్డి ఉమెన్స్ కాలేజ్, తర్వాత Institute of Medicinal Plants Board అనుకుంటాను. వాళ్ళు in collaboration with these two ఈ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. రాజబహదూర్ వెంకటరామరెడ్డి ఉమెన్స్ కాలేజీ దాని పేరెంట్ ఆర్గనైజేషన్, అంటే కాలేజీని స్థాపించినటువంటి సంస్థ, సొసైటీ, దాని పేరు హైదరాబాద్ మహిళా విద్యా సంఘం. అది కేవలము స్త్రీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఈ సొసైటీ కింద నాలుగు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒకటి మాడపాటి హనుమంతరావు గర్ల్స్ హై స్కూల్, నారాయణగూడ. ఈ స్కూల్ 1928లో ఎస్టాబ్లిష్ అయింది, స్థాపించబడ్డది. ఆ కాలంలో ఉర్దూ మీడియం తప్ప ప్రాంతీయ భాషల్లో స్కూల్స్ లేవు. అప్పుడు సుల్తాన్ బజార్ ఏరియాలో లైక్ మైండెడ్ పీపుల్ మాడపాటి హనుమంతరావు, వడ్లకొండ నరసింహారావు, రాణి సరళాదేవి, అహల్యాబాయి మల్లన్న, బూరుగుల రామకృష్ణారావు, తర్వాత రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారు, కోత్వాల్ అంటే పోలీస్ కమిషనర్, నిజాం ప్రభుత్వంలో వీళ్ళు అందరూ కలిసి స్థాపించినటువంటి స్కూల్ అది. అప్పుడు ఒక స్కూల్ కమిటీ అని మాత్రమే ఉండేది. తర్వాత 1954లో రాజబహదూర్ వెంకటరామారెడ్డి కాలేజ్ స్థాపించబడ్డది. ఆ కాలేజీ ఫౌండేషన్ స్టోన్ వేసింది పండిత్ జవహర్లాల్ నెహ్రూ. ఆ తర్వాత బిల్డింగ్ని ఇనాగరేట్ చేసింది doctor Sarvepalli Radhakrishnan. Hostel building foundation stone వేసింది సిడి దేశ్ముఖ్. ఆ బిల్డింగ్ని ఇనాగరేట్ చేసింది శ్రీమతి ఇందిరాగాంధీ. వీళ్ళే కాకుండా doctor Abdul Kalam, the President of India, and various other states governors bless the college and staff and students. ఇది ఈ కాలేజీకి సంబంధించిన కొంత background. College, it's an autonomous college 1989 నుంచి. తర్వాత ఆర్ట్స్, కామర్స్, సైన్స్లో 100 లోపు, అంటే around 70 rank, all India rank ఏంటంటే సాధించినటువంటి కాలేజీ రాజబహదూర్ వెంకటరామరెడ్డి ఉమెన్స్ కాలేజ్. దానికి ఆ చరిత్ర ఏంటంటే ఉంది. తర్వాత ప్రస్తుతం చాలా రీసెర్చ్ యాక్టివిటీస్ మీద కాలేజీ కాన్సన్ట్రేట్ చేస్తుంది. కాలేజీలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనే వింగ్ కూడా ఏంటంటే ఉంది. ఆ వింగ్కు సంబంధించిన దాని డైరెక్టరే ఇవాళ చాలా సీరియస్గా పార్టిసిపేట్ ఏంటంటే చేస్తున్నాడు. ఇది ఆర్గనైజ్ చేయటంలో ప్రముఖ రోల్ ఏంటంటే అతను ప్లే చేసినాడు. సో ఈ సందర్భంగా కాలేజ్ ప్రిన్సిపల్ అచ్యుతాదేవి, రవికుమార్, రవి కిరణ్, సారీ, కాలేజ్ సెక్రటరీ పర్టికులర్గా వాళ్ళని అభినందిస్తున్నాను నేను. అంటే నేను అంటే అభినందించడానికి ఎవరిని అంటే, నేను హైదరాబాద్ మహిళా విద్యా సంఘం యొక్క సెక్రటరీగా, అంటే మాకున్న నాలుగు ఐదు ఇన్స్టిట్యూషన్స్కి ఇది పేరెంట్ అసోసియేషన్ అన్నమాట. మాకు ఇంకా మిగతా ఇన్స్టిట్యూట్స్ ఏంటంటే ఈ కాలేజీ కాకుండా pharmacy college, Rajabahadur Venkatarama Reddy women's college of pharmacy, తర్వాత కొండ వెంకటరంగారెడ్డి గర్ల్స్ హాస్టల్. ఇవి మా సంస్థ సొసైటీ కింద నడుస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్. ఇది క్లుప్తంగా మా సొసైటీకి సంబంధించిన చరిత్ర.
సార్, ఈరోజు ఎలాంటి ప్రోగ్రామ్ 3 డేస్?
ఈ రోజు ఏంటంటే చెప్పాను కదా, ఇంటర్నేషనల్ ఏంటంటే కాన్ఫరెన్స్, దేని మీద? మెడిసినల్ ప్లాంట్స్ దానికి సంబంధించి. ఇక్కడ planning Institute of Medicinal Plant Board, తర్వాత రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి ఉమెన్స్ కాలేజీ, ఇద్దరు రెండు ఇన్స్టిట్యూషన్స్ కలిపి కంబైన్డ్గా ఏర్పాటు చేసినటువంటి ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్. నేను ముందే చెప్పినట్టుగా దాదాపు 13, 13 ఇంటర్నేషనల్ స్కాలర్స్ ఈ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఇండోనేషియా, ఆస్ట్రియా, తర్వాత శ్రీలంక, ఇట్లా ఇంకా కొన్ని దేశాల నుంచి డెలిగేట్స్ ఉన్నారు ఇక్కడ. సో ఈ 3 రోజుల కాన్ఫరెన్స్ ఇది. ఈ 3 రోజుల్లో చాలా రకాల, అంటే మెడిసినల్ ప్లాంట్స్కి ఏంటంటే సంబంధించి, ఆ న్యాచురల్ రిసోర్స్కి సంబంధించి వీటి పాత్ర ఏమిటి అంటే, మెడిసినల్ ప్లాంట్స్ యొక్క పాత్ర మెడిసిన్స్కి సంబంధించి ఏ రకంగా ఉంది, ఈ విషయాల మీద. అంటే ఈ ట్రెడిషనల్ మెడిసిన్ ఇది మన సాంప్రదాయ పద్ధతుల్లో మనకు చరిత్రలో భాగంగా వచ్చినటువంటి మెడిసిన్ ఇది. దీన్ని మన దగ్గర అభివృద్ధి చేయాల్సినంత లెవెల్లో అభివృద్ధి కాలేదు. ఇప్పుడు కోవిడ్ తర్వాత కొంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఏంటి మొదలైంది. అంటే మన ట్రెడిషనల్ మెడిసిన్ని
సహజంగా
డెవలప్ చేయటానికి దాని మీద కొంచెం రీసెర్చ్ ఏంటంటే కొద్దిగా బాగా ఈ కోవిడ్ తర్వాత మొదలైంది. ఇవన్నీ కూడా ఇట్లాంటి కాన్ఫరెన్సెస్ ఇవన్నీ కూడా అందులో భాగంగానే వివిధ ఇన్స్టిట్యూషన్స్ మొదలుపెట్టినాయి అన్నమాట. అది ఈ సందర్భం.
Thank you sir.
Thank you.